నమస్తే, welcome to our channel. నేను మీ రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఏదో ఒక విషయం మీద ఎవరో ఒకరు కామెంట్స్ వల్ల రోజుకు ఒక్కసారి హీటెక్కుతూ ఉన్నది. ఈ వీడియోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంచి మాటకారి ambati Rambabu గారు చేసిన కామెంట్స్ ఏంటి, దాని మీద విశ్లేషణ నిష్పక్షపాతంగా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూసినట్టయితే ambati Rambabu అన్న మాటల్లో అర్థం ఏంటి, దానికి మనం ఇచ్చే వివరణ ఏంటి అనేది మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని అయితే ఖచ్చితంగా చెప్పగలను. రీసెంట్గా 1 or 2 days back Ambati Rambabu గారు మీడియాతో మాట్లాడుతూ జగన్ రెడ్డి గారును ఉద్దేశించి, ఈ మధ్యకాలంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు ఎక్కడ పర్యటనకి వెళ్తే అక్కడ విధ్వంసం, ఏ పర్యటన ఏ పేరుతో చెప్పెళ్ళినా కూడా అక్కడ శాంతి భద్రతల సమస్య, అన్ని చోట్ల సింగయ్యని తొక్కినట్టు తొక్కటం లేదు, కానీ కొన్ని చోట్ల మామిడి పళ్ళను తొక్కుతున్నారు, కొన్ని చోట్ల పోలీసు వాళ్ళ చేతులు విరక్కొడుతున్నారు. ఓకే, ఇది బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో ambati Rambabu లాంటి మాజీ మంత్రివర్యులు ఒక మీడియా సమక్షంలో మాట్లాడుతూ ఏమన్నారంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళకి శని పట్టింది, అందుకే జగన్ రెడ్డి వెంటపడుతున్నారు, సతాయిస్తున్నారు అని అన్నాడు. అంతటితో ఆపకుండా ఆయన స్టైల్లో ఆయన ఒక పిట్ట కథ చెప్పాడు. ఆ కథ సారాంశం ఆయన ఏం చెప్పారు అంటే, శివుడు మహా గొప్ప దేవుడు, ఎంతోమందికి ఆరాధ్య దైవం, ముక్కంటివారు శివుడు. శివుడికి ఒక్కసారి అంత పెద్ద గొప్ప దేవునికి శనీశ్వరుడు అంటే జనరల్గా మనం అంటాం కదా, శని పడతారు, పడితే మనకి కష్టాలు వస్తాయని ఒక నానుడి. అయితే ఆ శనీశ్వరుడు కలిసి ఆ శివభగవాన్ని, శివుణ్ణి అంటాడంట, శివభగవాన్ నేను నీకు పడతాను, నేను శని నీకు పడతాను, నీకు తెలుసు కదా శని పట్టాను అంటే ఎలా ఉంటుందో, నేను నిన్ను పట్టబోతున్నాను అన్నాడంట. అప్పుడు ఆ శివుడు, నువ్వేంటి నేనేంటి, నేను శివుణ్ణి, గొప్ప దేవుణ్ణి, నువ్వు నాకు పట్టటమేంటి, నేను పట్టనివ్వను నిన్ను అని అన్నాడంట. సో ఈ విధంగా అన్న తర్వాత ఆ శివుడు, శివ భగవంతుడు, దేవుడు ఎందుకైనా మంచిది, ఈ శనీశ్వరుడు ఇట్లా పడతాను అని నన్నే ఛాలెంజ్ చేస్తున్నాడే, పట్టకుండా వాడి నుంచి తప్పించుకోవాలా అని చెప్పేసి ఆలోచన చేసి సప్త సముద్రాల అవతలకి వెళ్ళేసి, ఈ మాట ఈ వర్డ్ ఎక్కువగా మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు మాట్లాడుతుంటారు. సప్త సముద్రాల అవతలకి వెళ్ళి ఒక పెద్ద మర్రి చెట్లో, ఒక పెద్ద తొర్రలో కూర్చుండిపోయాడంట దాక్కుని శివుడు. ఎక్కడ శని పడతాడో అని చెప్పి భయంతో ఆ 7 సముద్రాల అవతల పెద్ద మర్రి చెట్టు త్వరలో దాక్కొని చాలా కాలం బయటికి రాలేదంట, ఎక్కడ శని పడతాడో బయటకు వస్తే అని. ఆ తర్వాత చాలా కాలం తర్వాత శివుడు బయటకు వచ్చేసి, ఏమయ్యా శని భగవాన్ నన్ను పడతా అన్నావే, పట్టలేకపోయావు చూసావా, నేను తప్పించుకున్నా నీ నుంచి అన్నాడంట. అప్పుడు శని భగవానుడు అంట, అయ్యో శివా, నేను నీకు పట్టాను కాబట్టే ఎలా ఉండవలసిన నువ్వు 7 సముద్రాల అవతలకెళ్ళి మామిడి పెద్ద మర్రి చెట్టు త్వరలో దాక్కొని ఏమి లైఫ్ నువ్వు అనుభవించావు, అదే శని పట్టడం అంటే. నేను నీకు పట్టాను కాబట్టే నువ్వు ఆ విధమైన జీవితాన్ని అనుభవించావు, పట్టలేదని ఎలా అంటావు అని అంట. సో ambati Rambabu గారు ఏం కంక్లూడ్ చేశారంటే, ఈ ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు శని పట్టినట్టుంది, జగన్ రెడ్డి వెంట పడుతున్నారు ఊకే అన్నాడు. అయితే నేనేమంటానంటే, జగన్ రెడ్డి గారికి శని పట్టిందా, కర్మలు వెంటాడుతున్నాయా? కర్మలు వెంటాడటం వల్ల ఆయన ఈ విధంగా చేస్తున్నారా? ఎందుకు అంటే యమధర్మరాజు మీ అందరికీ తెలుసు, యముండ యమధర్మరాజు వృత్తేంటి? తీసుకెళ్ళటమే కదా పైకి. అటువంటి యమధర్మరాజు చేతిలో నుంచి ఎవరైనా తప్పించుకోగలరా? తప్పించుకోలేరు. కర్మలు వెంటాడుతూనే ఉంటాయి అంటారు. మనకి చిన్నప్పుడు ఎప్పటి నుంచో ఈ మాట వింటూనే ఉన్నాం. ఎలాగంటే యమధర్మరాజు దగ్గరికి నారదుడు వచ్చాడు ఒకరోజు. వచ్చినప్పుడు యమధర్మరాజు ఇంటికి బయట ఒక పక్షి, బర్డ్ ఉంది. అప్పుడు నారదుడు ఏం ఆలోచించాడంటే, యమధర్మరాజు ఆయన కన్ను పడిందంటే పక్షి చచ్చిపోద్ది, యమధర్మరాజు బారిన పడకూడదు, దాన్ని రక్షిద్దాం అని చెప్పేసి ఈ నారదుల వారు ఆ పక్షిని సప్త సముద్రాల అవతల, 7 సముద్రాల అవతల తీసుకెళ్ళి ఒక మర్రి చెట్టు త్వరలో దాచిపెట్టేసి మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాడు. ఆమె బ్యాక్ వచ్చేసి యమధర్మరాజుకు చెప్తాడు, ఏంటి యమధర్మరాజా విశేషాలు అంటాడు నారదుడు. ఆ యమధర్మరాజు అంటాడు, ఏం లేదు అంతా నిమ్మలమే అంటాడు. ఆ మాటల సందర్భంలో అప్పుడు యమధర్మరాజు అంటాడు, ఇక్కడ గేటు దగ్గర ఒక పక్షి ఉండాలి కదా, ఒక బర్డ్, అది ఏమైంది కనిపించటం లేదే అంటాడు. అప్పుడు నారదులు వారు అంటారు, ఎందుకు స్వామి అని.
ఎందుకంటే ఆ పక్షికి మరణం దగ్గరకు వచ్చింది. ఆ మరణం కూడా 7 సముద్రాల అవతల, సప్త సముద్రాల అవతల ఒక పెద్ద మర్రి చెట్టు త్వరలో దాని సావు రాయబడి ఉంది, అక్కడ చస్తుంది అది, అందుకే అది ఎక్కడుందా అని చూస్తున్నా అంటాడంట. ఈ నారదుడు వాడు తెలియక తీసుకెళ్ళి అక్కడే దాచిపెట్టాడు. సో కర్మలు అనేది ఒకసారి వెంటాడటం అంటే ఎక్కడున్నా తప్పించుకోలేరు. కర్మలు వెంటాడుతూనే ఉంటాయి. అప్పుడు నారదుడు వాడు చేయాలనుకుంది రక్షిద్దామని, కానీ కర్మలు అనేది వెంటాడుతుండటం వల్ల ఆ పక్షిని ఎక్కడ దాచినా కూడా అసలు సావు రాసింది అక్కడికే తీసుకెళ్ళి పెట్టాడు. అంటే కర్మలు అనేది ఎప్పుడు వెంటాడుతూనే ఉంటాయి. ఎవరినైనా సరే చేసిన కర్మలు వెంటాడుతూనే ఉంటాయి. జగన్ రెడ్డి గారు చేసిన కర్మలు ఆయన్ని ఎప్పటికీ వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టే ఆయన రోజుకొక్క కేసులో ఆయన పేరు వెలుగులోకి వస్తూ ఉంది. అది లిక్కర్ కేసు కావచ్చు, క్వాడ్జీ కేసు కావచ్చు, మైనింగ్ కేసు కావచ్చు, మినరల్ కేసు కావచ్చు, ల్యాండ్ కేసు కావచ్చు, శాండ్ కేసు కావచ్చు, ఇంకా ఏ కేసు అయినా కావచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈయన చేసిన ఇన్ని రకాల అన్ని అక్రమాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడున్న రిసోర్సెస్తో వెలుగు తీయటం కష్టమవుతుంది. కాబట్టి ఢిల్లీకి చెందిన ఒక అడ్వకేట్, ఆయన పేరు మహేశ్వరి, ఆంధ్రప్రదేశ్ ఆఫ్ హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్లేశారు. దాని సారాంశం ఏంటంటే జగన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో భారీ ఎత్తున కుంభకోణాలు చేసినట్టుగా బయటకు వస్తూ ఉన్నాయి. Based on the white papers released by the existing NDA government in Andhra Pradesh. వాళ్ళు రిలీజ్ చేసిన శ్వేతపత్రాల ప్రకారంగా ప్రతి ఒక్క దాంట్లో కూడా స్కామ్ జరిగింది కాబట్టి అన్ని స్కామ్స్ని కలిపి ఒక పెద్ద ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేసి విత్ డిఫరెంట్ ఏరియాస్ ఎక్స్పర్ట్స్, ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జిని పెట్టేసి పూర్తి స్థాయిలో విచారణ చేయటానికి మీరు సహకరించాలా, అప్పుడు అన్ని విషయాలు వెలుగులోకి వస్తాయి, ఈ బిట్స్ అండ్ పీసెస్గా కష్టమవుతుంది అని ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటికేషన్ వేయటం, దాన్ని హైకోర్టు వాళ్ళు స్వీకరించడం, ఇంకొక వారం రోజుల్లో దాని మీద విచారణ చేపట్టడం, ఇవన్నీ వార్తలు వెలుగులోకి వచ్చాయి. మరి అవన్నీ జరిగితే ఇంకెన్ని కేసుల్లో ఎవరు అంతిమ లబ్ధిదారు, ఎవరి పేరు బయటికి వస్తుంది? సో కర్మలు వెంటాడుతున్నాయా జగన్ రెడ్డి గారికి? అంబటి రాంబాబు గారు, జగన్ రెడ్డి గారికి శని పట్టలేదు, ఎన్డీఏకి శని పట్టలేదు. అక్కడ శని పట్టిందా, కర్మలు వెంటాడుతున్నాయా అనేది మీరు పరిశీలన చేసుకోండి. చూద్దాం ఏమవుతుందో ముందు ముందు, ఎవరికి శని పట్టిందో, ఎవరికి కర్మలు వెంటాడుతున్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.